Then Vadlamudi Narendra Kumar Sitaramapuram, ఆయన కూడా సదాశివునిపాలెం. సాధు పవన్ సందీప్ రామనగరం, సంధ్య తుమ్మూరు విలేజ్. Then సాధు శ్రీలేఖ ఆమె కూడా తుమ్మూరు. వాళ్ళకి ఎంప్లాయీ అలాగా పెట్టి వాళ్ళ మీద కూడా వాళ్ళ పేరు మీద ఒకరొకరి పేరు మీద ట్వెల్వ్ థర్టీన్ అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్ కూడా సైబర్ ఫ్రాడ్కి యూజ్ చేయడం జరిగింది. వాళ్ళ అకౌంట్ ఓపెనింగ్ చేసినప్పుడు త్రీ థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఇచ్చి వాళ్ళకి కన్సెంట్, వాళ్ళకి కూడా వాళ్ళకి కన్సెంట్ ఇచ్చి వాళ్ళకి టోటల్ క్రెడెన్షియల్ హ్యాండ్ ఓవర్ చేసింది. A T M, bank total details, online internet కి పాస్వర్డ్స్ అన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది. సో ఐడెంటిటీ వాళ్ళకి కొల్యూడ్ అయ్యి ఇది టోటల్ అకౌంట్స్ కి అయింది. తర్వాత ఇక్కడ లోకల్లో కూడా కొంతమంది లెవెన్ మెంబర్స్ కి ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ లో ఇలెవెన్ మంది మనకు ఇక్కడ ఖమ్మం మేము కమిషనరేట్ లో సత్తుపల్లి ప్రాంతంలో కొంతమంది ఇలెవెన్ మెంబర్కి వాళ్ళ పేరు మీద కూడా సేమ్ అకౌంట్ ఓపెన్ చేసి ఇది ట్రాన్స్ఫర్కి డబ్బు ట్రాన్స్ఫర్ వాళ్ళ కన్నాయి ఇది సేమ్ సైబర్ ఫ్రాడ్ లో వాళ్ళకి కూడా విక్టిమ్ అయిపోయారు, అక్యూజ్ అయిపోయారు. జొన్నల తిరుమల సాయి, ఇది లింగపాలెం, కందుకూరి మణికంఠ లింగపాలెం, తన్నీరు మహేష్ లింగపాలెం, గొల్లముడి నాగముఖేష్ లింగపాలెం, కంచా పోగు శ్రీనివాస్ లింగపాలెం, the Rayala Ajay Kumar Lingapalem, Rayala Gopi Lingapalem, Pala Nagesh Palla Nagesh Lingapalem Lingapalem, Kandukuri Jagadish Lingapalem, Tatikonda Raju ఆయన అయితే కరీంనగర్ టౌన్. వాళ్ళ అందరూ కూడా ఇది ఏజెంట్స్ ద్వారా వాళ్ళతో కన్నైవ్ అయి ఇది సైబర్ ఫ్రాడ్లో అక్యూజ్డ్. సో వాళ్ళకి ఇప్పుడు మెయిన్ మోడస్ ఆపరెండి అంటే వాళ్ళ ఇది అకౌంట్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇది కంబోడియాలో సెంటర్స్ ఉన్నాయి, కాల్ సెంటర్స్, అక్కడ ఫ్రాడ్ వాళ్ళతో కనైవ్ అయ్యి లోకల్స్కి ఎవరైనా ఇది అకౌంట్స్ వాళ్ళకి మెసేజ్ పెట్టి వాళ్ళతో కాల్ చేసి ఓటీపీ ఫ్రాడ్, మ్యారేజ్ ఫ్రాడ్స్ ఉన్నాయి. తర్వాత కొన్ని ఇది ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అది చేసి వాళ్ళకి డబ్బు తీసుకుపోయింది. ఇందులో ఏపీకే ఫైల్ పంపిస్తారా, వాట్సాప్లో కాంటాక్ట్ అయిన తర్వాత వాళ్ళకి టెలిగ్రామ్ లింక్ పంపించి అక్కడ ఇన్వెస్ట్మెంట్ గైడెన్స్ ఇచ్చి డిపాజిట్ చేసి తర్వాత చీటింగ్ చేస్తున్నారు. ఎటువంటి మన దగ్గర కూడా రెగ్యులర్గా కూడా మీకు కూడా తెలుసా, ఇక్కడ టోటల్ మన ఖమ్మంలో, తెలంగాణలో, వేరే అదర్ స్టేట్స్లో కూడా ఇది ఇటువంటి రెగ్యులర్గా సైబర్ ఫ్రాడ్ ఫ్రాడ్ జరుగుతుంది. సో ఈ విషయంలో మేము అందరికీ అందరూ ఈ యొక్క విజ్ఞప్తి చేస్తున్నాము, ఎవరైనా వాళ్ళకి అకౌంట్ వేరే వాళ్ళకి యూజ్ చేయడానికి ఇవ్వకూడదు. ఇది మ్యూల్ అకౌంట్ అకౌంట్ అలాగే యూజ్ అయితే మీ అకౌంట్ ఓపెన్ చేసి మేము మీరు వేరే వాళ్ళకి డబ్బు గురించి ట్రాన్స్ఫర్ కోసం ఇస్తే అది క్రైమ్లో యూజ్ అవుతుంది అవుతుంది. హవాలా హవాలా కోసం యూజ్ చేస్తారా, లేకపోతే సైబర్ ఫ్రాడ్లో, ఇటువంటి క్రైమ్లో, డ్రగ్స్ క్రైమ్లో మీ అకౌంట్ డబ్బు జమా చేసి తర్వాత డ్రగ్స్ పర్చేజ్ చేస్తారా, మీ అకౌంట్లో వేరే వాళ్ళకి చీటింగ్ చేసి మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి తర్వాత అక్కడ నుంచి వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారా, మీరు కూడా వాళ్ళతో పాటు చిన్న కమిషన్ కి వాళ్ళతో పాటు క్రిమినల్ అవుతారా? అందరూ ఈ సత్తుపల్లి ప్రాంతంలో అందరికి విలేజ్ విలేజ్ కి ప్రతి ఊరికి నేను మీడియాతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇటువంటి దందాలో ఎక్కడైనా ఇన్వాల్వ్ కావద్దు,